స్పైన్లో జరిగే ఏజ్ రిలేటెడ్ చేంజెస్ కానీ, లేదా ట్రామా తర్వాత అంటే ఏమైనా ఇంజురీస్ తర్వాత కానీ, లేదా వేర్ అండ్ టియర్ అంటే ఎక్కువగా యూస్ చేయడము, అధిక బరువు ఇలాంటివి ఉండడం వల్ల స్పైన్లో జరిగే డీజనరేటివ్ చేంజెస్ని మనం స్పాండిలోసిస్ అనడం జరుగుతుంది. సో స్పైన్లో యూజువల్గా మనకి సర్వైకల్, లంబార్, థొరాసిక్ రీజియన్స్ ఉంటాయి. సో ఎక్కడైతే మనకి వెయిట్ ఎక్కువగా బేర్ చేయడము లేకపోతే ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయో ఆ జాయింట్స్లోనే మనకి వర్టిబ్రల్ డిస్క్లు బల్జ్ అవ్వడము లేదా హెర్నియేట్ అవ్వడము, ప్రొలాప్స్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల నర్వ్ కంప్రెషన్స్ ఉండి రకరకాల సిమ్టమ్స్ అనేవి నొప్పి, లాగడము, తిమ్మిర్లు, మంటలు ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కనుక అసోసియేట్ అయ్యి ఉంటే అలాంటప్పుడు మనకి ఆ వ్యక్తి స్పాండిలోసిస్తో సఫర్ అవుతున్నారు అనేది చెప్పొచ్చు.
ఓకే మ్యామ్, అంటే ఇప్పుడు స్పాండిలోసిస్ అనేది ఈ ఏజ్ వాళ్ళలోనే వస్తుంది, ఇలాంటి ఇంపాక్ట్ ఏమన్నా ఉంటుందా? అండ్ ఒకప్పటికి ఇప్పటికి ఏమన్నా మార్పులు వచ్చాయంటారు?
తప్పకుండా మార్పులు అయితే వచ్చాయండి. అంటే ఈ ఏజింగ్లో జరగాల్సిన చేంజెస్ అనేవి అంటే ఆడవాళ్ళు వచ్చేటప్పటికి 50-55స్లో యూజువల్గా డీజనరేటివ్ చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి ఫిమేల్లో. అదే మెయిల్లో వచ్చేటప్పటికి 60+లో యూజువల్గా డీజనరేటివ్ చేంజెస్ అనేవి చూస్తూ ఉంటాం. కానీ ఈ రోజుల్లో ఎక్కువగా సెడెంటరీ జాబ్స్ చేయడము, పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేయలేకపోవడము, లేదా వెయిట్ ఎక్కువగా ఉండడము, సరైన న్యూట్రిషనల్ సప్లిమెంటేషన్ సరిగ్గా లేకపోవడం, డెఫిషియన్సీస్ వల్ల కానివ్వండి, లేదా ఏమైనా ఇంజరీస్ వల్ల కానివ్వండి, అంటే ఎక్కువగా డ్రైవింగ్ చేసేవాళ్ళు 4 వీలర్ కానీ 2 వీలర్ కానీ ఇలాంటి డ్రైవింగ్ చేసేవాళ్ళు యూజువల్గా వెన్నుపూసలో చేంజెస్ అనేవి చాలా ఎర్లీగా ఏజింగ్ చేంజెస్ అనేవి కనిపించడం జరుగుతుంది. సో ఇంతకుముందు పోలిస్తే 55, 50స్లో జరిగే చేంజెస్ అనేవి ఇప్పుడు ఎర్లీ 30స్లో, లేట్ 30స్లో, ఎర్లీ 30స్లోనే చాలా మందిలో చూడడం జరుగుతుంది. అంటే నడుము నొప్పి, మెడ నొప్పి, చేతులు లాగడము, కాళ్ళు లాగడము ఇలాంటి సిమ్టమ్స్ అనేవి చిన్న ఏజ్లోనే చూడడం జరుగుతుంది.
అండ్ అంటే సర్వైకల్ స్పాండిలోసిస్కి అయితే ఏ ఏరియాలో పెయిన్ అండ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటారు?
సో మనకి ఇందాక చెప్పినట్టు వెన్నుపూసలో ఉండే వర్టిబ్రేని మనకి డివైడ్ చేయడం జరిగింది. సో మెడ దగ్గర ఉన్న వెన్నుపూసని సర్వైకల్ అని, దాని తర్వాత ఉండే వెన్నుపూసని థొరాసిక్ అని, దాని తర్వాత లోవర్ బ్యాక్ అంటే చివరిగా ఉండే వెన్నుపూస భాగాన్ని లంబార్ అని, దాని తర్వాత కాకిక్స్ సాక్రల్ ఉంటాయి. సో సాధారణంగా సర్వైకల్ రీజన్ అంటే మెడ దగ్గర వెన్నుపూసలో నొప్పి రావడం, మెడ దగ్గర భాగంలో నొప్పి రావడము, ఆ నొప్పి ఎక్కువగా స్ట్రెయిన్ అయినప్పుడు నొప్పి రావడం, తర్వాత రెస్ట్ తీసుకుంటే తగ్గడం, ఇలా ఉంది అంటే అది కొంచెం ఇనీషియల్ చేంజెస్ అని చెప్పొచ్చు. లేదా మజిల్ రిలేటెడ్ ఎర్లీ చేంజెస్ ఉంటాయి. అలా కాకుండా రెస్ట్ తీసుకున్నా తగ్గకపోవడము, ఆ మెడ నొప్పితో పాటు వెనక భాగంలో నొప్పితో పాటు ఆ పెయిన్ అనేది చేతులకు ఎక్స్టెండ్ అవ్వడం, అంటే కుడివైపు కానివ్వండి ఎడం వైపు కానీ చేతులకు ఎక్స్టెండ్ అవ్వడం, చేతుల్లో పట్టు సరిగ్గా లేకపోవడం, వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు చేతులు నొప్పి ఇంకా అంటే చేతులు లాగినట్టు ఇంకా నొప్పి రావడం, వేళ్ళ చివరి భాగంలో తిమ్మిర్లు కానీ మంటలు కానీ ఇలాంటివి కనుక ఉన్నట్లయితే అది సర్వైకల్ స్పాండిలోసిస్ అంటాము. సో బాగా తీవ్రంగా సర్వైకల్ స్పాండిలోసిస్ ఉన్న వాళ్ళలో అయితే తల తిరగడం అంటే రీలింగ్ సెన్సేషన్, గిడ్డినెస్ అనేది కూడా ఉంటుంది. వర్టిగో సమస్య కూడా ఉండొచ్చు. అంటే కూర్చుని లేచినప్పుడు కానీ, సడన్గా మెడ కదిలించినప్పుడు కానీ, లేదా పడుకుని లేచినప్పుడు కానీ, లేదా ఏమైనా ట్రావెలింగ్ చేయడం అంటే ఎక్కువసేపు కూర్చుని జర్నీ చేయడం అలాంటివి చేసి వచ్చిన తర్వాత తల తిప్పినట్టు అనిపించడం, ఇలాంటి లక్షణాలు అనేవి కనుక ఎక్కువ రోజుల నుంచి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుని మనకి ఎంతవరకు చేంజెస్ ఉన్నాయి అంటే ఎంతవరకు ప్రాబ్లం ఉంది అనేది తెలుసుకుంటే దాన్ని బట్టి మెడికేషన్స్ వాడుకుంటే రివర్స్ చేసుకునే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది మనం కొంచెం తక్కువగా చూస్తూ ఉంటాము. కానీ మెడ వెనుక భాగంలో వచ్చే నొప్పిని సాధారణంగా మనం ఎక్స్రే ద్వారా కొంతవరకు మనకు తెలుసుకోవచ్చు ఎంతవరకు డ్యామేజ్ ఉంది అనేది. సో ఇంకా తిమ్మిర్లు, మంటలు అవన్నీ ఎక్కువగా ఉన్నట్లయితే యూజువల్గా ఎంఆర్ఐ సజెస్ట్ చేయడం జరుగుతుంది.
అండ్ లంబార్ స్పాండిలోసిస్ వచ్చిన వాళ్ళలో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటారు?
సో మనం ఇందాక చెప్పినట్టు సర్వైకల్ స్పాండిలోసిస్లో ఎలా అయితే లోకలైజ్డ్ పెయిన్ అంటే మెడ భాగంలో నొప్పి ఎలా అయితే ఉంటుందో, లంబార్ స్పాండిలోసిస్ అంటే వెన్నుపూస చివరి భాగంలో లంబార్ రీజన్లో నడుము దగ్గర నొప్పి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే వర్టిబ్రల్ డిస్క్లు అరగడము, అవి ముందుకు జారడము, మనకి దానివల్ల ఏమవుతుంది అంటే నరాల మీద ఒత్తిడి పడడం అంటే నర్వ్ కంప్రెషన్కి గురవడం. దానివల్ల యూజువల్గా లంబార్ స్పాండిలోసిస్లో నడుము నొప్పితో పాటు కాళ్ళు లాగడం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో దీన్నే సయాటికా అని అంటాము. సో సయాటికా నర్వ్ అనేది ఒత్తిడికి గురైనప్పుడు యూజువల్గా నడుము నొప్పితో పాటు కాలు కింద వరకు ఒక తాడుతో లాగినట్టు పెయిన్ రావడం కానివ్వండి, కదిలించడానికి ఇబ్బందిగా ఉండడం, నడవడానికి ఇబ్బందిగా ఉండడం, కాళ్ళు రెండు బరువెక్కినట్టు అనిపించడం, లేదా ఒకవైపే ఇబ్బంది అనేది యూజువల్గా చూస్తూ ఉంటాం. సో మనకి ఇనీషియల్గా లోకలైజ్డ్ పెయిన్ అంటే నడుము దగ్గర పెయిన్ మాత్రమే ఉంది అంటే అది మనకి ఇనీషియల్ అని చెప్పొచ్చు. అలా కాకుండా నర్వ్ ఇన్వాల్వ్మెంట్ కనుక ఉన్నట్లయితే ఫస్ట్ ఆ ఇబ్బంది అనేది ఇప్పుడు హోమియోపతి మెడికేషన్స్ వాడినప్పుడు కూడా మనకి కాళ్ళు లాగడము, సయాటిక్ పెయిన్ అనేది ఫస్ట్ తగ్గుతుంది. దాని తర్వాత నెమ్మదిగా కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ అవి చేసుకుంటూ కరెక్ట్గా మెడికేషన్ వాడితే లంబర్ స్పాండిలోసిస్ని కూడా మనం తగ్గించుకోవచ్చు.
అండ్ అంటే ఈ స్పాండిలోసిస్ ఉన్నవారిలో అంటే ఇలాంటి ఎక్సర్సైజెస్ చేయకూడదు లేదా ఈ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అలా ఏమన్నా ఉంటుందంటారు?
తప్పనిసరిగా ఉంటుందండి. ఇందాక ఎక్కువగా డ్రైవింగ్ చేసే వాళ్ళలో లేదా సెడెంటరీ జాబ్స్ అంటే కూర్చుని వర్క్ చేసే వాళ్ళు యూజువల్గా పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం, అంటే వంగుని ఎక్కువసేపు మెడ వంచి వర్క్ చేయడం కానివ్వండి, లేదా వెయిట్స్ ఎక్కువ లిఫ్ట్ చేసేవాళ్ళు, లేదా వెయిట్ తగ్గాలన్న ప్రయత్నంలో జిమ్కి వెళ్ళి వెయిట్స్ సడన్గా లిఫ్ట్ చేయడం, అంటే ప్రాపర్ ట్రైనింగ్ అది అంటే ప్రాపర్గా బాడీ ప్రిపేర్ లేనప్పుడు కనుక వెయిట్స్ లిఫ్ట్ చేయడం, లేదా ఫిజికల్ లేబర్ ఎక్కువగా చేసేవాళ్ళు యూజువల్గా ఈ సర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో అధిక బరువు అనేది కూడా ఈ రోజుల్లో మనం ఒక రీజన్గా చెప్పొచ్చు. ఇంకొకటి విమెన్లో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ వెయిట్ ఎక్కువగా గెయిన్ అవ్వడం, లేదా ఫీటల్ వెయిట్ అనేది యూజువల్గా బేబీ గ్రో అవుతున్నప్పుడు ఆ వెయిట్ అంతా కూడా స్పైన్ మీద పడడం వల్ల ఆడవాళ్ళలో కూడా ఈ లంబార్ స్పాండిలోసిస్ కానీ సయాటికా కంప్లైంట్స్ కానీ ఎక్కువగా చూడడం జరుగుతుంది. సో కొంతవరకు మన పోస్చర్ మెయింటైన్ చేసుకోవడం, కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చేసుకోవడం, అంటే వెయిట్స్ లిఫ్ట్ చేయడం అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలు కనుక మెయింటైన్ చేసుకుంటే ఉన్న ప్రాబ్లమ్ని పెరగకుండా చేసుకోవచ్చు, రాకుండా కూడా జాగ్రత్త తీసుకోవచ్చు.
ఓకే మ్యామ్, అంటే ఒకప్పుడుతో పోలిస్తే ఈ మధ్య కాలంలో స్పాండిలోసిస్ వచ్చే కారణాలు కానీ స్పాండిలోసిస్ ఎక్కువగా చూస్తున్నారు, ఎందుకు, దానికి కారణం ఏంటంటారు?
అవును, లైఫ్ స్టైల్ అనే చెప్పాలండి. అంటే లైఫ్ స్టైల్లో ఏమవుతుంది అంటే ప్రాపర్ స్లీప్ సరిగ్గా లేకపోవడము, లేదా హ్యాబిట్స్ వల్ల, అంటే స్మోకింగ్ ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నప్పుడు ఎముకలు త్వరగా వీక్ అవుతాయి. సో డెఫిషియన్సీస్ అనేవి ఎక్కువగా ఉండడము, లేదా హార్మోన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండి వెయిట్ ఎక్కువ గెయిన్ అవ్వడం కానివ్వండి, లేకపోతే థైరాయిడ్ ఇష్యూస్ అంటే హైపోథైరాయిడ్ సమస్యతో సఫర్ అయ్యే వాళ్ళల్లో, లేదా డయాబెటీస్ అన్కంట్రోలబుల్గా ఉన్నప్పుడు, ఇవన్నీ ఏంటంటే బాడీ ఏజింగ్ అవ్వడానికి రీజన్స్ అనమాట. అంటే మన బాడీ త్వరగా డీజనరేషన్కి గురవ్వడము, త్వరగా ఏజింగ్ జరగడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా వెన్నుపూసలో కూడా లంబార్ స్పాండిలోసిస్ కానీ సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ చిన్న ఏజ్లో నుండి 30స్లోనే సివియర్ డిస్క్ బల్జెస్ ఉండడము, నర్వ్ కంప్రెషన్స్ ఉండడము, ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాం. సో వీటిని కొంతవరకు రెక్టిఫై చేసుకుంటూ మెడికేషన్ వాడితే మనకి ఇంప్రూవ్మెంట్స్ అనేవి కూడా చాలా త్వరగా కనిపిస్తాయి.
అండ్ అంటే స్పాండిలోసిస్ ఒకసారి వస్తే తగ్గదు అనే ఒక ఫీలింగ్లో ఉంటారు. సో ఒకసారి వస్తే మళ్ళీ రివర్స్ బ్యాక్ అయ్యి నార్మల్ లైఫ్కి వెళ్ళే ఛాన్స్ ఉందంటారా, లేదా అంతకంటే ఇంకొంచెం పెరగకుండా మాత్రమే కంట్రోల్ చేయగలుగుతారు?
అది మనకి మనము రివర్స్ కూడా చేసుకోవచ్చండి. అంటే ఏ స్టేజ్లో ఫస్ట్ మన హోమియోపతికి అప్రోచ్ అయ్యారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ వర్టిబ్రే అనేది వెన్నుపూసలో 33 వర్టిబ్రే ఉంటాయి. సో ప్రతి వర్టిబ్రేకి మధ్యలో డిస్క్ అనే ఒక కుషన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఈ డీజనరేటివ్ చేంజెస్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ డిస్క్ డిహైడ్రేట్ అయ్యి మనకు కొంచెం ముందుకి జరుగుతుంది. దాన్ని హెర్నియేషన్, ప్రొలాప్స్, డిస్క్ బల్జెస్ అంటాము. సో వీటిని మనం కంప్లీట్గా రివర్స్ చేసుకోలేము. కానీ ఈ ప్రాసెస్ ఒకవేళ లంబార్ రీజన్లో L3 L4లో కానీ, యూజువల్గా L4 L5 L5 S1 ఈ ప్లేసుల్లో జరుగుతూ ఉంటాయి. సో వీటిని మనము మెడికేషన్, హోమియోపతి మెడికేషన్ ప్రాపర్గా తీసుకుంటూ కొన్ని రోజులు కంటిన్యూస్గా యూస్ చేస్తూ చెప్పిన జాగ్రత్తలు ఫాలో అవుతూ లైఫ్ స్టైల్ని కనుక కొంచెం చేంజ్ చేసుకున్నట్లయితే ఈ మిగిలిన వర్టిబ్రేలో డిస్క్ బల్జెస్ అనేవి ఇంకా సివియర్ అవ్వకుండా, ఏవైతే నర్వ్ ఇరిటేషన్కి గురవుతుందో, ఇన్ఫ్లమేషన్ జరుగుతుందో బాడీలో, దాన్ని మనం మెడికేషన్తో ఆపుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే సిమ్టమాటిక్గా చాలా రిలీఫ్ అనేది వస్తుంది. అంటే సయాటికా కంప్లైంట్స్ తగ్గడము, నడవడానికి ఇబ్బంది ఇవన్నీ ఉంటాయి కదా, అవి చాలా వరకు బెటర్ అవ్వడము, ఈ నర్వ్ కంప్రెషన్ వల్ల పాదం కంప్లీట్గా స్పర్శ కోల్పోవడం కానీ, మంట కానీ, ఈ న్యూరైటిస్ కంప్లైంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మనం రివర్స్ చేసుకోవచ్చు. కానీ ఒకసారి లంబార్ స్పాండిలోసిస్ కానీ సర్వైకల్ స్పాండిలోసిస్తో సఫర్ అయ్యే వాళ్ళు, డిస్క్ బల్జెస్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే మనకి ప్రాబ్లం తగ్గింది అని చెప్పి మళ్ళీ నార్మల్ రొటీన్లోకి వెళ్ళిపోవడం, వెయిట్స్ లిఫ్ట్ చేయడం ఇలాంటివి అవాయిడ్ చేసుకోవాలి. సో ఈ డూస్ అండ్ డోంట్స్ కొంచెం కేర్ ఇలాంటివి కనుక మనం మెడికేషన్లో ఉన్నప్పుడు, హోమియోపతి మెడిసిన్స్ వాడుతున్నప్పుడు కానీ ప్రాబ్లం తగ్గిపోయాక కానీ ఫాలో అయితే మనకి తర్వాత ఇబ్బందులు అనేవి లేకుండా మనం డే టు డే లైఫ్ని పెయిన్ ఫ్రీగా రన్ చేసుకోవచ్చు.
అండ్ ఎక్కువ మందిలో అంటే కామన్గా కనిపించే స్పాండిలోసిస్ ఏదంటారు?
ఎక్కువ మందిలో కనిపించేది వచ్చేటప్పటికి లంబార్ స్పాండిలోసిస్ అండి. అంటే యూజువల్గా వెన్నుపూసలో మనకి నడుం దగ్గర భాగంలోనే వెయిట్ పెరగడం వల్ల కానీ, లేదా కొన్ని రకాల గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ కానీ, కొన్ని రకాల డీజనరేటివ్ చేంజెస్ జరిగే డిసీజెస్, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కానీ, వీటిల్లో ఎక్కువగా మనకి లంబార్ స్పాండిలోసిస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో డిస్క్ బల్జెస్ కూడా అక్కడే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది కూడా ఈ రోజుల్లో చాలా మందిలో ఉంటుంది, కానీ అది కంపారిటివ్లీ లంబార్ స్పాండిలోసిస్ కంటే కొంత తక్కువగానే చూస్తూ ఉంటాం.
అండ్ స్పాండిలైటిస్ అని అంటూ ఉంటారు.
అవును,
సో స్పాండిలోసిస్ అన్న స్పాండిలైటిస్ అన్న ఒకటేనా? రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటారు?
రెండు డిఫరెంట్ అండి. మనకి ఆ పేరులోనే ఉన్నట్టు స్పాండిలోసిస్ అంటే డీజనరేటివ్ చేంజెస్, అంటే వెన్నుపూస అరగడము. స్పాండిలైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్కి గురవ్వడం. సో యూజువల్గా స్పాండిలైటిస్ అనేది యాంకలైజింగ్ స్పాండిలైటిస్ అంటాము. ఇది ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్. ఇందులో ఏమవుతుంది అంటే మనకి వెన్నుపూస దగ్గరున్న డిస్క్లన్నీ అరిగిపోవడము, మనకి స్పైన్ అంతా కూడా బ్యాంబూ స్పైన్ అంటే ఒక కట్టి మాదిరిగా స్టిఫ్ అయిపోవడము, ఈ inflammatory changes, autoimmune disease అనేది కొద్ది మందిలో వస్తుంది. అది ఫస్ట్ హిప్ జాయింట్లో ఫస్ట్ ఆ సిమ్టమ్ స్టార్ట్ అవ్వడము, దాని తర్వాత మనకి మెడ దగ్గర నొప్పి, స్టిఫ్నెస్ ఇవన్నీ ఉంటాయి. సో మెడ దగ్గర నొప్పితో సఫర్ అవుతూ స్టిఫ్నెస్ ఉండడం, కదిలించడానికి ఇబ్బందిగా ఉండడం ఇలాంటివి యూజువల్గా చిన్న ఏజ్ వాళ్ళు ఎవరైనా వస్తే ఫస్ట్ మనం అది యాంకలోజింగ్ స్పాండిలైటిస్ లేదా సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది ఫస్ట్ డిఫరెన్షియేట్ చేసుకోవడానికి మనకి కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. సో HLA-B27 అనే జీన్ టెస్ట్ చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా మనకి అది స్పాండిలోసిస్ చేంజెసా లేదా స్పాండిలైటిస్ ఉందా అనేది మనం డిఫరెన్షియేట్ చేసుకుని దాన్ని బట్టి మెడికేషన్స్ అనేవి ఉంటాయి హోమియోపతిలో.
ఓకే మ్యామ్, కాలర్ ఉన్నారు రాజేష్ గారు ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి మేడంతో.
This call is now being recorded.
madam,
చెప్పండి.
పులిపుర్లకి ఎటువంటి హోమియో కేర్ ఏమైనా ఉందా మేడం?
ఉంటుంది సార్ తప్పకుండా. మీ ఏజ్ ఎంతండి?
27 మేడం.
ఓకే, అంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నాయా వాట్స్?
అంటే లిటిల్ బిట్గా మదర్కి ఉన్నాయి, 1, 2.
ఓకే, ఉంటుంది సార్.
నాకు 4, 5 ఉన్నాయి మేడం.
ఓకే, ఉంటుంది సార్. హోమియోపతిలో మనకి వాట్స్కి మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. సో వాట్స్లో కూడా మనకి టైప్స్ ఉంటాయి. సో ఎలాంటి వాట్స్ ఉన్నాయి, ఏ భాగంలో వస్తున్నాయి, ఎలా ఉంది, దురద ఉంటుందా, పెయిన్ ఉందా, వీటన్నిటి బట్టి మనకి మంచి హోమియోపతి మెడికేషన్స్ ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో వాట్స్ ఎక్స్టర్నల్గా రిమూవ్ చేయడం వల్ల మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కానీ హోమియోపతి వాడితే ఏంటి అంటే మనకి మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో ఒకసారి చిన్న ఏజే కాబట్టి మీది ఒకసారి తప్పనిసరిగా అప్రోచ్ అవ్వండి, సేఫ్గా ఉంటుంది మెడిసిన్.
ఓకే మ్యామ్, అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ లాంటి కండిషన్స్ స్పాండిలోసిస్ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుందంటారు?
అండ్ డయాబెటీస్లో యూజువల్గా డయాబెటీస్ అన్కంట్రోలబుల్గా ఉన్నప్పుడు ఆర్థరైటిస్, ఇన్ఫ్లమేటరీ చేంజెస్ ఎక్కువగా జరగడము, డిజనరేటివ్ చేంజెస్ అనేవి కొంచెం ఫాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో హైపర్ టెన్షన్ కంటే కూడా ఆర్థరైటిస్ అనేది మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళు చాలా త్వరగా సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవ్వడము, కంట్రోల్ లేనప్పుడు యూజువల్గా మనం ఎంత మంచి మెడికేషన్స్ ఇచ్చినా, కేర్ తీసుకున్నా కూడా కొంచెం పెయిన్, డిస్కంఫర్ట్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయి. అదేవిధంగా హైపోథైరాయిడ్తో సఫర్ అయ్యే వాళ్ళలో కూడా యూజువల్గా ఈ లంబార్ స్పాండిలోసిస్ కానీ లేదా ఆస్టియోఆర్థరైటిస్ చేంజెస్ కానీ ఇవన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అంటే ఇప్పుడు పెద్ద వయసున్న వాళ్ళు జనరల్గా అలోపతి మెడిసిన్కి వెళ్ళలేరు, లేదా ట్రీట్మెంట్కి బాడీ సహకరించదు. సో అలాంటి వాళ్ళు స్పాండిలోసిస్కి హోమియోపతిలో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అంటారు?
తప్పనిసరిగా తీసుకోవచ్చండి. సో పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్న పిల్లలు కానివ్వండి, ఎవరికైనా కూడా మనకి హోమియోపతి మెడికేషన్ అనేది చాలా సేఫ్గా ఉంటుంది. సో మెడిసిన్ డోసేజ్ అనేది కూడా మనకి డిపెండింగ్ అపాన్ వాళ్ళ కాన్స్టిట్యూషన్ని బట్టి ఇస్తాం కాబట్టి కొంత లాంగ్ రన్లో వాడినా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలాగే ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవడానికి ఇస్తాం కాబట్టి కొంతకాలం వాడి మెడిసిన్ ఆపేసిన తర్వాత కూడా మళ్ళీ సిమ్టమ్స్ ముందులాగా అయిపోవడం అలాంటిది ఏమి ఉండదు. సో సేఫ్గా వాడుకోవచ్చు.
అండ్ అంటే ఈ స్టేజ్ వరకు అయితేనే స్పాండిలోసిస్ని ట్రీట్ చేయగలం హోమియోపతిలో అని ఏమన్నా ఉంటుందా? అంటే ఇంకా వాళ్ళు ఫస్ట్ వాడి లేదా నెగ్లెక్ట్ చేసి చాలా కాలం తర్వాత ట్రీట్మెంట్కి వచ్చినా సరే కొంతవరకు ట్రీట్ చేయగలుగుతారా హోమియోపతి?
అదే అండి, స్టేజ్ని బట్టి. ఇప్పుడు మనకి సివియారిటీ చాలా సివియర్గా ఉంది అంటే సిమ్టమ్స్ని రిలీవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అంటే మనకి సిమ్టమ్స్ని మేనేజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. క్యూర్ అనేది మనకి డిపెండింగ్ అపాన్ ఏజ్, మనకి ఎంతవరకు డ్యామేజ్ ఉంది అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కానీ రిలీఫ్ అయితే మనం డిపెండింగ్ అపాన్ స్టేజ్ని బట్టి అది రిలీఫ్ చేయొచ్చా లేదా మేనేజ్ చేయొచ్చా, క్యూర్ చేయొచ్చా అనేది మారుతూ ఉంటుంది.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి.
మేడం.
నమస్తే అండి,
హాయ్ మేడం.
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి మేడంతో.
మ్యామ్, అది నాకు మెడ పైన సర్వైకల్ స్పాండిలైటిస్గా కొంచెము పెయిన్ వస్తూ ఉంటుంది మేడం.
ఓకే
ఇది హెడ్ టర్న్ చేసినా కానీ సమ్ టైమ్స్ అది ఒక 1 వీక్ 10 డేస్ నుంచి అనిపిస్తుంది నాకు.
ఓకే ఓకే
కొంచెం అట్లా సమ్ టైమ్స్ ఇట్లా హెడ్ టర్న్ చేస్తే సౌండ్ వస్తుంది అట్లా అనిపిస్తుంది మేడం.
ఓకే.
ఇది బ్యాక్ స్పైన్ ప్రాబ్లం అయితే కనిపిస్తలేదు కానీ సర్వైకల్ స్పాండిలైటిస్ అని నాకు అట్లా డౌట్ అనిపిస్తుంది.
ఎన్నాళ్ళ నుంచి అన్నారు? ఓకే, ఎన్ని రోజుల నుంచి ఉంది సార్ ఈ డిస్కంఫర్ట్ మీకు?
పెయిన్ ఇది ఒక 2 వీక్స్ అవుతుంది మేడం. అంటే ఈ మధ్యలో అంటే కొంచెం ఫ్రీక్వెంట్గా వచ్చినట్టు అనిపిస్తుంది కానీ మరి ఎక్కువ పెయిన్ఫుల్గా అయితే అనిపించట్లేదు.
ఓకే
పడుకుని అంటే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా రిలీఫ్ అయిపోతుంది.
ఓకే
నేను ఎక్కువ సిట్టింగ్ పోస్చర్ చైర్లో కూర్చొని వర్క్ చేస్తాను.
ఓకే. మీ ఏజ్ ఎంతండి?
నాది 41 మేడం.
ఓకే. యూజువల్గా డెఫిషియన్సీ ఉండొచ్చు సార్. ఒక 2 వీక్స్ నుంచే ప్రాబ్లం ఉందంటున్నారు కాబట్టి చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఉంటాయి, నెక్ ఫార్వర్డ్ బెండింగ్ కానీ backward bending, shoulder rotation exercises ఉంటాయి. ఇవి చిన్నవి ఫాలో అవ్వండి ఎవ్రీడే. దీనివల్ల ఏమైనా స్టిఫ్నెస్, డిస్కంఫర్ట్ ఉంటే రిలీఫ్ వస్తుంది. అలాగే పిల్లో తీసేసి పడుకొని ట్రై చేసి చూడండి. అండ్ విటమిన్ డి ఏమన్నా తక్కువగా ఉందేమో ఒకసారి టెస్ట్ చేయించి, తక్కువగా ఉంటే దానికి సప్లిమెంట్ యూస్ చేయండి. అయినా కూడా మీకు పెయిన్ ఉంటుంది, చెయ్యి లాగడము, బరువు అనిపించడం ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మాత్రం ఒకసారి x ray cervical region sir neck దగ్గర ఎక్స్రే చేయించండి. మీకు దగ్గరలో ఉన్న హోమియోకేర్ బ్రాంచ్కి అప్రోచ్ అయితే ఆ రిపోర్ట్స్ చూసి దాన్ని బట్టి మీకు సర్వైకల్ స్పాండిలోసిస్ ఉందా లేదా సింపుల్గా పోస్చర్ కరెక్ట్ చేసుకుని కొంచెం సింపుల్ మెడికేషన్ వాడితే సరిపోతుందా అనేది అడ్వైస్ చేస్తాము.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, ఉపేందర్ గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ ప్రాబ్లం చెప్పండి మేడం.
నమస్తే మేడం.
నమస్తే సార్, చెప్పండి.
నేను 3 ఇయర్స్ నుంచి సోరియాసిస్తో బాధపడుతున్నానండి.
ఓకే.
ఓన్లీ మోకాళ్ళ నుంచి కింద వరకే ఉన్నది. అది సీజనల్గా వస్తూ ఉంటుంది, ఒకసారి తగ్గుతుంది. హోమియో కేర్లోను అండ్ ఇంతకుముందు హోమియో మెడిసిన్ కూడా వాడాను.
Okay sir.
వాడిన తర్వాత మరి అది తగ్గట్లేదండి అసలు.
అవునా? ఓకే.
ఒకసారి తగ్గినట్టు అనిపిస్తుంది మెడిసిన్ వాడిన తర్వాత మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతుంది. అసలు అంటే ఈ పొట్టు గిట్టు ఏం రాలేదు, ఉండే మచ్చల్లాగా ఉన్నాయి అంతే.
ఓకే.
కొంచెం
మీ ఏజ్ ఎంత సార్ ఇప్పుడు?
55 మేడం.
ఓకే.
2.5 ఇయర్ నుంచి ఉంది.
ఓకే. వేరే ఇష్యూస్ ఏమైనా ఉన్నాయండి? హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ కానీ?
డయాబెటీస్ అనేది రీసెంట్గా ఉందండి. అది మొన్న ఒక 2 months అయింది వచ్చి.
ఓకే.
అది కూడా అంటే కంట్రోల్లోనే ఉంది అది.
ఓకే.
ఇంకా వేరే ఏం బీపీ ఏం లేదు.
ఏం లేదు. ఓకే. మనకి
ఇక్కడ హోమియో కేర్లోనే వాడాను నేను మియాపూర్లో.
ఓకే.
బట్ మరి మెడిసిన్ ప్రాబ్లం, మరి నా బాడీ ప్రాబ్లం నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు.
Okay sir. Okay. అంటే యూజువల్గా సోరియాసిస్కి మనకి అండర్లయింగ్ డిసీజెస్ ఏమన్నా ఉంటే ఒక్కొక్కసారి మనకి ఇంప్రూవ్మెంట్స్ అనేవి కనిపించవు, కనిపించినా మళ్ళీ రిపీట్ అవుతుంది. అందులో మనం ఫస్ట్ చూసుకోవాల్సింది బీపీ మెడికేషన్స్ ఏమైనా వాడుతున్నా, డయాబెటీస్ కంట్రోల్ లేకపోయినా. సో అవి రెండు మీ విషయంలో బాగానే ఉన్నాయి. సో ఒకసారి వ్యారికోజ్ వెయిన్స్ ఉన్నాయో లేదో కూడా టెస్ట్ చేయించండి సార్. డాప్లర్ స్టడీ అని ఉంటుంది, వీనస్ డాప్లర్ స్టడీ అని. ఒకసారి ఆ ఇన్వెస్టిగేషన్ చేయించండి. ఎందుకంటే ఈ సోరియాసిస్ కానీ ఇతర స్కిన్ డిసీజెస్ యూజువల్గా కాళ్ళల్లో రావడానికి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోయినా కూడా మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, వచ్చినవి తగ్గవు. సో ఒకసారి ఆ ఇన్వెస్టిగేషన్ చేయించండి. అవి చేస్తే ఏంటి అంటే మనకి ఆ పరంగా మెడికేషన్స్ యాడ్ చేసుకున్నా కూడా సోరియాసిస్లో కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, మీకు ఆ ఇష్యూ కూడా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక్కసారి ఆ ఇన్వెస్టిగేషన్ చేయించుకోండి. Venous Doppler study lower limbs అని ఉంటుంది, అది చేయించండి. దాన్ని బట్టి మనకి ఇంకా మెడిసిన్లో చేంజెస్ చేసుకుని మీరు కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే మ్యామ్, అంటే స్పాండిలోసిస్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే త్వరగా ట్రీట్మెంట్ ఎఫెక్టివ్గా ఉండే ఛాన్స్ ఉంటుందంటారు?
మనకి రీజన్ని కరెక్ట్ చేసుకోవాలంటుందండి. అంటే యూజువల్గా స్పాండిలోసిస్ ప్రాబ్లమ్స్ దేనివల్ల వస్తాయి? వెయిట్ ఎక్కువగా ఉండడం కానీ, లేదా పోస్చర్ మెయింటైన్ చేసుకోలేకపోవడం కానీ, లేదా డెఫిషియన్సీస్ ఉండడం కానీ, ఇవి ఉన్నట్లయితే మనం మెడికేషన్ వాడుతున్నప్పుడు వీటికి రిలేటెడ్గా జాగ్రత్తలు తీసుకోవడం, అంటే పోస్చర్ కరెక్ట్ చేసుకోవడం. అంటే కూర్చుని వర్క్ చేసే వాళ్ళు, యూజువల్గా డెస్క్ జాబ్ చేసేవాళ్ళు పోస్చర్ని కరెక్ట్ చేసుకోవడం, అంటే స్ట్రైట్గా కూర్చోవడము, షోల్డర్ ఎక్సర్సైజెస్ కానీ నెక్ ఎక్సర్సైజెస్ కానీ ఫాలో అవ్వడము, అండ్ డెఫిషియన్సీస్ ఉంటే వాటిని క్లియర్ చేసుకోవడము, వెయిట్స్ ఎత్తకూడదు, అండ్ డ్రైవింగ్, 2 వీలర్ డ్రైవింగ్ కానీ 4 వీలర్ డ్రైవింగ్ కానీ ఇలాంటివి ఏమన్నా కంటిన్యూస్గా చేసే ఉంటే వాటిని వీలైనంత వరకు తగ్గించుకోవడం లేదా అవాయిడ్ చేసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ మెడికేషన్ వాడితే మనకు కొంచెం సిమ్టమ్స్ అనేవి కూడా కొంచెం త్వరగా తగ్గి మనకి ఎక్కువ త్వరగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే మ్యామ్, మరో కాలర్ ఉన్నారు, వెంకటేష్ గారు లింగంపల్లి నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ ప్రాబ్లం చెప్పండి మేడంతో.
ఏం లేదు, నేను మొన్న అది టూ వీలర్ వెహికల్ మీద 175 కిలోమీటర్ రన్ చేశాను. అప్పటి నుంచి నాకు ఎంత డిస్క్ కొంచెం నొప్పి పెడుతుందండి. ఏం ప్రాబ్లం కాదు.
ఓకే, ఇప్పుడు ఇబ్బంది ఉందా అండి? పెయిన్ ఉందా?
పెయిన్ ఉంది, తగ్గుతుంది, మళ్ళీ ఇది అవుతుంది, డ్యామేజ్ అవుతుంది.
ఓకే ఓకే, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు సార్, కొంచెం రెస్ట్ తీసుకోండి. సడన్గా ఒకేసారి ట్రావెల్ చేశారు కాబట్టి దానివల్ల పెయిన్ ఉండొచ్చు. ఒకవేళ పెయిన్ మరీ పెరుగుతుంది అంటే మాత్రం ఒకసారి అప్పుడు ఎక్స్రే ఏమైనా చేయించుకుని దగ్గరలో ఉన్న హోమియోపతి డాక్టర్ని కానీ లేదా మన బ్రాంచ్లో కానీ కన్సల్ట్ అవ్వండి. రెస్ట్ తీసుకోండి, ఫిజికల్గా కొంచెం రెస్ట్ తీసుకోవడము, వెయిట్స్ లిఫ్ట్ చేయకుండా ఉండడం, మళ్ళీ ట్రావెల్ చేయడం అలాంటివి అవాయిడ్ చేసుకున్నా కూడా పెయిన్ ఆటోమేటిక్గా తగ్గుతుంది.
ఓకే మ్యామ్, అంటే ఈ స్పాండిలోసిస్ని కనుక నెగ్లెక్ట్ చేస్తే న్యూరలాజికల్గా ఏమన్నా ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా ఉంటాయండి. ఈ స్పాండిలోసిస్లో డిస్క్ బల్జెస్ ఉన్నప్పుడు నర్వ్ మీద కంప్రెషన్ పడుతుంది కాబట్టి నర్వ్ యాక్షన్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అంటే ఇప్పుడు సర్వైకల్ స్పాండిలోసిస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి యూజువల్గా చేతులు లాగడం కానీ అవన్నీ ఉంటాయి కదా. సో ఈ నర్వ్ కంప్రెషన్ సివియర్ అయినప్పుడు నర్వ్ చేసే పని ఒకటి సెన్సేషన్, రెండోది కదలిక, ఆ రెండు కూడా ఇబ్బంది అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లంబార్ స్పాండిలోసిస్తో సఫర్ అయ్యే వాళ్ళలో కూడా యూజువల్గా కాళ్ళు కదిలించలేకపోవడం, అంటే పెరాలసిస్ లాగా కాళ్ళు బరువెక్కిపోవడం, నడవలేకపోవడం ఇవన్నీ జరుగుతాయి. కొంతమందిలో ఏంటంటే సర్వైకల్ ఈ లంబార్ స్పాండిలోసిస్ సివియర్గా ఉన్న వాళ్ళలో సయాటికా నర్వ్ కంప్రెషన్ ఎక్కువగా ఉన్నట్లయితే ఫుట్ డ్రాప్ అంటాము. అంటే కంప్లీట్గా మా యాంకిల్ దగ్గర నుంచి పాదం స్పర్శ కోల్పోవడము, గ్రిప్ లేకపోవడము, ఇలాంటి కాంప్లికేషన్స్ అనేవి నర్వ్ డ్యామేజ్లో జరుగుతాయి. సో అంతవరకు వెళ్లకుండా మనం కొంచెం జాగ్రత్తలు తీసుకుని మెడికేషన్ ప్రాపర్గా హోమియోపతి మెడికేషన్ వాడితే సేఫ్గా ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు, ఈ కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేసుకోవచ్చు.
అండ్ అంటే స్పాండిలోసిస్ వచ్చిన వాళ్ళల్లో ఎలాంటి, అంటే మనం రెగ్యులర్గా చేసే డైలీ యాక్టివిటీస్ ఏమేమి అవాయిడ్ చేయాలంటారు?
వెయిట్స్ లిఫ్ట్ చేయడం అండి ఫస్ట్, బరువు ఎక్కువగా ఎత్తడం కానీ, కంటిన్యూస్గా కూర్చోవడం కానీ, అసలు కదలకుండా కూర్చోవడం, అంటే ఫిజికల్ యాక్టివిటీ ఏం చేయకుండా ఉండడము, ఇవి అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ స్లీపింగ్ పోస్చర్, సర్వైకల్ స్పాండిలోసిస్లో కానీ లంబార్ స్పాండిలోసిస్లో కానీ స్లీపింగ్ పోస్చర్ని కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కొంతమంది ఎక్కువ డబల్ పిల్లోస్ వేసుకుని పడుకోవడము లేదా బోర్లా పడుకోవడము, ఇలా ఉండే వాళ్ళలో కంపల్సరీ పెయిన్స్ అనేవి, ఈ స్పాండిలోసిస్ కంప్లైంట్స్ అనేవి ఇంకా ఎక్కువగా ఫాస్ట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీటిని రెక్టిఫై చేసుకోవాలి. వీటితో పాటు యాక్టివ్గా ఉండడము, అంటే మోడరేట్ ఏజ్ని బట్టి mild to moderate physical activity like walking చేయడము, ఇలాంటివి ఫాలో అయితే వీలైనంత వరకు మనం ఈ పెయిన్, స్టిఫ్నెస్ అనేవి చాలా వరకు తగ్గించుకోవచ్చు.
అండ్ అంటే స్పాండిలోసిస్కి ఇంతకాలం ట్రీట్మెంట్ వాడితే ఇంకా కంప్లీట్గా రివర్స్ అవుతుంది అలాంటిది ఏమన్నా ఉంటుందంటారు?
అది డిపెండింగ్ అపాన్ ఏ స్టేజ్లో వచ్చారు, ఎంత సివియర్ డిస్క్ బల్జెస్ ఉన్నాయి, నర్వ్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, న్యూరాలజియాస్ ఎంతవరకు ఉన్నాయి, ఏమైనా నమ్నెస్ ఉందా, వీటిని బట్టి మనకి డిపెండ్ అయి ఉంటుందండి. హోమియోపతిలో కూడా ఏంటి అంటే మనం సింపుల్గా పెయిన్ మేనేజ్ చేసుకోవడానికి మెడికేషన్స్లా కాకుండా మనం లోపల నుంచి నర్వ్ మీద కంప్రెషన్ తగ్గించుకుని ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడానికి మెడికేషన్స్ ఇస్తాం కాబట్టి మనకి సిమ్టమ్స్ నెమ్మదిగా తగ్గినా కూడా మనకి ఎన్ని రోజులు వాడాలి అనేది సివియారిటీని బట్టి, వాళ్ళకున్న డిసీజెస్ని బట్టి, లేకపోతే థైరాయిడ్ కంట్రోల్ లేకపోతే దానికి మెడికేషన్స్ కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏజ్ వాళ్ళు ఉన్నారు దాన్ని బట్టి మనకి డ్యూరేషన్ అనేది పర్సన్ టు పర్సన్ తప్పనిసరిగా మారుతుంది. కొంతమందికి తక్కువ డ్యూరేషన్లోనే తగ్గిపోవచ్చు, కొంతమంది కొంచెం ఎక్కువ టైం పట్టచ్చు.
అండ్ అంటే స్పాండిలోసిస్లో డైట్ ఏమన్నా ఇంపాక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుందంటారా? అండ్ అంటే పెయిన్ ఎగ్జాజరేట్ అవ్వడం కానీ ఇలాంటి కండిషన్స్ ఏమన్నా ఉంటాయంటారు?
ఉంటాయండి. అంటే ఇప్పుడు కొంతమందికి ఇన్ఫ్లమేషన్ని కలిగించే డైట్ ఫుడ్ అనేది ఉంటుంది వాళ్ళ డైట్లో. అంటే మెయిన్గా హ్యాబిట్స్ని అవాయిడ్ చేసుకోవాలి, లైక్ స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి ఉన్నప్పుడు వాటిని అవాయిడ్ చేసుకోవాలి. ఇంకా డైట్ విషయానికి వస్తే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఒకవేళ హైగా ఉంటే, ఆల్రెడీ వాళ్ళకి గౌటీ ఆర్థరైటిస్ కానీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ హైగా ఉన్నట్లయితే ప్రోటీన్ డైట్ని, నాన్ వెజ్ని అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇన్ఫ్లమేషన్ని కలిగించే డైట్ అంటే జంక్ ఫుడ్ కానీ, ఎక్సెస్ షుగర్స్ కానీ, సాల్ట్స్ కానీ వీటిని వీలైనంత వరకు అవాయిడ్ చేసుకున్నా, తగ్గించుకున్నా కూడా బాడీలో జరిగే ఇన్ఫ్లమేషన్, మజిల్ స్టిఫ్నెస్ చాలా వరకు తగ్గుతాయి. సో అది డిపెండింగ్ అపాన్ వాళ్ళ మెడికల్ కండిషన్ని బట్టి కూడా కొంతమందికి డైట్ పర్టికులర్గా గైడ్ చేయడం జరుగుతుంది, కొంతమంది లిబరల్గా ఏమైనా తీసుకోవచ్చు. అది పర్సన్ని బట్టి కూడా కొంతవరకు మనం డైట్ అనేది మారుతుంది.
Right, thank you so much Manasa గారు. ఇది వాళ్ళ good health.
Thank you అండి.
Stay tuned to V6 News.